మతయిసు వార్త ఒకటవ అధ్యాయము అబ్రహాము కుమారుడకు దావీదు కుమారుడైన యేసు క్రీస్తు శావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనెను యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను యూదా తామారునందు పేరేసును జరాహును కనెను పేరేసు ఎస్రోమును కనెను ఎస్రోము ఆరామును కనెను ఆరాము అమీనాబాదును కనెను అమీనాబాదు నయాసోను కనెను నయాసోను సల్మానును కనెను సల్మాను రహాబునందు బోయాజును కనెను బోయాజు రూతునందు ఉబేదాను కనెను ఉబేదు యషయిని కనెను యషయి రాజైన దావీదును కనెను ఉరియా భారీగా ఉండిన ఆమెందు దావీదు సొలోమోను కనెను సొలోమోను రెహబామును కనెను రెహబాము అబియాను కనెను అబియా ఆసాను కనెను ఆసా యహోషాపాతును కనెను యహోషాపాతు యహోరామును కనెను యహోరాము ఉజ్జియాను కనెను ఉజ్జియా యోతామును కనెను యోతాము అహజును కనెను అహజు ఇజ్గియాను కనెను ఇజ్గియా మనేషను కనెను మనేషే ఆమోను కనెను ఆమోను యోషియాను కనెను యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలంలో యోషియా ఎకోన్యాను అతని సహోదరులను కనెను బబులోనుకు కొనిపోబడిన తరువాత యుకోన్యా టల్యలును కనెను షయాల్తియాలు జెరుబాబేలును కనెను జెరుబాబేలు అభిహూదును కనెను అభిహూదు ఎలియాకీమును కనెను ఎల్కీము అజోర్ను కనెను సాధోకును కనెను సాధోకు అకీమును కనెను అకీము ఎలిహూదును కనెను ఎలిహూదు ఎలియాజర్ను కనెను ఎలియాజరు మత్తానును కనెను మత్తాను యాకోబును కనెను యాకోబు మరియా భర్త అయిన ఏసోబును కనెను ఆమె ఎందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీ పద్నాలుగు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలం వరకు పద్నాలుగు తరములు బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పద్నాలుగు తరములు యేసుక్రీస్తు జనన నిదానం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియా ఏసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారి ఏకము కాకమునిపే ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండేను ఆమె భర్త అయిన ఎసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనక రహస్యముగా ఆమెను విడనాడను ఉద్దేశించను అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుచుండగా ప్రభువు దూత స్వప్న మందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడైన ఎసేపు నీ భార్య అయిన మరి అను చేర్చుకున్నటకు భయపడుకుము ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినది తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనెను ఆయనకు ఇమానియల్ పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్తల ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను ఇమానియలు పేరునకు భాషాంతరం దేవుడు మనకు తోడని అర్థం ఏసేపు నిద్ర మేలుకొని ప్రభు దూత ఆ తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కన్నిన వరకు ఆమెను ఎరగకుండాను అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను